హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు ఈవినింగ్ స్నాక్ రెసిపీ ఒకటి చేసి చూపించబోతున్నాను. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఒక 5 నిమిషాల్లో ఈ స్నాక్స్ అనేది చేసుకోవచ్చు.
పిల్లలు ఏదన్నా ఈవినింగ్ టైంలో స్నాక్స్ పెట్టమని అడిగినా, లేదంటే మనకు అప్పటికప్పుడు ఏదన్నా తినాలనిపించినా కూడా కప్పు గోధుమ పిండితోటి మనం ఇలా బూరెలు అనేది చేసుకోవచ్చండి. సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఇప్పుడు ఈ బూరెలు చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 3/4 కప్పు ఇలా నలగొట్టుకున్న బెల్లాన్ని తీసుకోండి. మనం గ్లాస్తో కానీ లేదా ఏదన్నా గిన్నెతో కానీ కొలతలు అనేది ఒకే దాంతో తీసుకోండి. మనం బెల్లం దేంతో అయితే ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు వాటర్ పోసుకోండి. వాటర్ అనేది ఎక్కువ అవసరం లేదు, ఒక అరకప్పు మాత్రమే పోసుకొని బెల్లము ఎలాంటి పాకం అవసరం లేదండి. స్టవ్ మీద పెట్టేసుకొని గిన్నెని బెల్లం అంతా కూడా చూడండి ఈ విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి కూడా వేసి ఒకసారి కలిపేసి ఈ బెల్లం పాకం అంతా కూడా చల్లారనివ్వాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. ఇలా బాగా చల్లారిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకొని ఉండలు అనేది లేకుండా ఈ బెల్లపు వాటర్లో ఈ గోధుమ పిండి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫస్ట్ అయితే ఎక్కడ ఉండలు అనేది లేకుండా బాగా ఇలా కలుపుకోవాలండి. వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఫస్ట్ ఇలా ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కేకు బ్యాటర్ లాగా కలుపుకోవాలి. మనం ఫస్టే వాటర్ పోసి కలిపామంటే గోధుమ పిండి ఉండలు కట్టేసింది. సో అందుకని
బెల్లపు వాటర్లో గోధుమ పిండి అంతా కూడా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుంటూ పిండిని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా కేక్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. బ్యాటర్ ఇలా కాకుండా కొంచెం లూజుగా కలిపారంటే బూరెల్లాగా సరిగా పొంగవు, అది కాకుండా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తాయి. అందుకని కేకు బ్యాటర్ లాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. మనం బజ్జీల్లో పకోడీల్లో వేసుకుంటాం కదా, ఈ వంట సోడానే ఒక పావు టీ స్పూను, మరీ ఎక్కువైతే వేసుకోవద్దు, ఒక పావు టీ స్పూన్ వేసుకొని మరోసారి పిండిలో బాగా ఈ వంట సోడా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బ్యాటర్ అనేది చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి డీప్ ఫ్రై సరిపడిన ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఇలాంటి గుంట గరిటెతోటి పిండిని వీడియోలో చూపిస్తున్నట్టు ఒకే చోట వేసుకోవాలి. వేసుకున్నామంటే మనం వేసిన తర్వాత దాని అంతటా అదే స్ప్రెడ్ అయ్యి
బూరెల్లాగా పొంగుతూ వాటంతట అవే ఇలా పైకి తేలుతాయి. ఇలా పైకి తేలిన తర్వాత కూడా మరి ఒక నిమిషం పాటు మనం గరిటె పెట్టి కదిలించకూడదు. కదిలించకుండానే ఒకవైపు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి.
ఇలా కాస్త ఒకవైపు కలర్ వచ్చేంత వరకు ఉంచేసి, ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి తిప్పుకుంటూ రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టేసి ఫ్రై చేసామంటే పిండి అనేది లోన పచ్చిగానే ఉండిద్ది. ఈ బూరెలకి కలర్ అనేది వెంటనే వచ్చేస్తాయి. అప్పుడు ఈ బూరెల టేస్ట్ అనేది అస్సలు బాగుండవండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకున్నామంటే పిండి అనేది లోన చక్కగా కుక్ అయిద్ది.
ఈ బూరెల టేస్ట్ అనేది కూడా చాలా చాలా బాగుంటాయి. మనకి ఏదన్నా బూరెలు తినాలనిపించినా కూడా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పిండి కలిపేసుకొని ఇలా 5-10 నిమిషాల్లోనే మనం బూరెలు చేసుకోవచ్చండి. పిల్లలకు పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు.